కనివని రీతిలో అద్భుతమైన ఏర్పాట్లు చేసి రాష్ట్రంలో ఒక రాజకీయ సభ ఇంత అద్భుతంగా నిర్వహించబోయే పరిస్థితి ఈ రోజున జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రజలకు అంకితమై ముందుకెళ్తున్నాం ఎన్నో ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నించినా కూడా మాకు వస్తున్న సమాచారం మేరకు ప్రతి నియోజకవర్గాల నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి మా పార్టీ ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా ఈ సభలో పాల్గొని విజయవంతం చేసేటట్టు ఆర్నిషల్ కృషి చేస్తున్నారు మనస్ఫూర్తిగా మా నాయకులకి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి ఎక్కడ కూడా మీరు సహనం కోల్పోకుండా దయచేసి సహకరించి ఈ సభను విజయవంతం జరిగే విధంగా మనందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం ఇది ఒక జెండా పండుగ ఒక అద్భుతమైన పండుగ వాతావరణం చేసుకోబోతున్నాం రాష్ట్ర ప్రజలకి మనం ఒక మంచి సంకేతం దిశానిర్దేశం నిర్దేశం ఏ విధంగా రాబోయే రోజుల్లో ఎన్నికలకి ఇరు పార్టీల నాయకులు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ పొత్తు వల్ల ఏ విధంగా రాష్ట్ర ప్రజలకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుందో ఆ వివరాలన్నీ చెప్పడానికి సిద్ధమవుతున్న తరుణంలో ప్రతి ఒక్కరు కూడా ఇరు పార్టీల తరఫున నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం చక్కటి ఏర్పాట్లు చేశాం మిమ్మల్ని మళ్ళీ సురక్షితంగా మీ ప్రాంతాలకి మీరు తరలి వెళ్లే విధంగా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అనేక మంది వాలంటీర్లు డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ శాఖ వారు ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు మీరు ఎక్కడా ధైర్యపడకుండా ఈ సభను విజయవంతం చేసే విధంగా మనస్ఫూర్తిగా వచ్చి పాల్గొనమని అదేవిధంగా మా ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ఇరు పార్టీల నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన పార్టీ పార్టీ నాయకులు కూడా గత మూడు రోజుల నుంచి ఈ సభ విజయవంతం కలగడానికి ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళు పర్యటించి అందరినీ ఉత్తేజపరుస్తున్నారు మండలాధ్యక్షులు జిల్లా పార్టీ నాయకులు స్థానికంగా పోటీ చేయబోయే అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం విజయవంతం జరిగేటట్టు మీ వంతు మీరు కృషి చేసి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని ఇంత అద్భుతమైన ఏర్పాట్లు చేసి మీరు కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం స్వతంత్ర భారతదేశంలో ఎవరైనా సరే ఏ రాజకీయ పార్టీ అయినా సరే సభలు జరుపుకునే హక్కు స్వేచ్ఛ రాజ్యాంగం మనకిచ్చింది అయితే దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ సభలు తప్ప తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ మిగిలినటువంటి రాజకీయ పక్షాలు సభలు పెట్టుకునే అవకాశం ఈ రాష్ట్రంలో లేకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ఐదు సంవత్సరాలుగా ఐదు కోట్ల మంది ప్రజలు ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డారు మనందరం కూడా ప్రత్యక్ష సాక్షులం నేను చాలా సందర్భాల్లో చెప్తాను ఒక ప్రభుత్వం పరిపాలనలో ఉండేటప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత వ్యతిరేకత వస్తుంది ఒక ప్రాంతం నుంచో ఒక వర్గం నుంచో ఒక కులం నుంచో ఒక మతం నుంచో వస్తుంది కానీ ఫస్ట్ టైం ఐదు కోట్ల మంది ప్రజలు ఒక ప్రభుత్వం మీద ఒక ముఖ్యమంత్రి మీద ఎంత అస్తకున్నటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా లేదు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే ఏ ఒక్కరిని వదలలేదు ఏ వర్గాన్ని వదలలేదు ఏ కులాన్ని వదలలేదు ఏ మతాన్ని కూడా వదలకుండా చివరికి దేవుళ్ళని కూడా ఇబ్బంది పెట్టి ఈరోజు ఐదు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం నడిపాడు ఇటువంటి పరిస్థితిలో రాజకీయాలు పక్కన పెట్టి అధికారాన్ని పక్కన పెట్టి పదవులను పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఐదు కోట్ల మంది ప్రజలు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక విశాలమైనటువంటి హృదయంతో తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకున్నారు దీని మీద కూడా చాలా మంది కుక్కల కంటే దారుణంగా మాట్లాడుతున్నారు ఎందుకు పొత్తు పెట్టుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ విముక్త రాష్ట్రంగా తయారు చేయాలని ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రజలు పడినటువంటి ఇబ్బందుల్ని తొలగించాలని భావితరాల తరాల శ్రేయస్సుని ముందుకు తీసుకెళ్లాలని ఒక విశాల హృదయంతో పొత్తు పెట్టుకున్నటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు రేపు మధ్యాహ్నం రెండు గంటలకి తాడేపల్లి గూడెంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి సభని నిర్వహించాలని చెప్పి రెండు పార్టీలు నిర్ణయించాయి మేము ఎప్పుడైతే సభ పెట్టాలని చెప్పి నిర్ణయం చేశామో ఎప్పుడైతే మా ప్రకటన చెప్పామో ఆ రోజు నుంచి ముఖ్యమంత్రి ప్రభుత్వం ఈ సభ సక్సెస్ కాకుండా చేయాలని ఈ సభని జనాలను రాకుండా చేయాలని రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు నేను అడుగుతున్నాను వైసీపీ పార్టీకి ఆర్టీసీ బస్సులు ఎన్ని కావాలంటే అని ఇస్తున్నారు డబ్బులు కట్టకపోయినా ఇస్తున్నారు ఆర్టీసీ కాకుండా బ్రేక్ ఇన్స్పెక్టర్ ఆర్టీఓల్ని ఉపయోగించి స్కూల్ బస్సులు ప్రైవేట్ బస్సులు బలవంతంగా తీసుకొని వైసీపీ వాళ్ళు సభలు జరుపుతున్నారు మేము ప్రజాస్వామ్య ఒక రాజకీయ పార్టీలుగా సభలు పెట్టుకొని ఆర్టీసీకి మీరు పద్ధతి ప్రకారం ఎంత డబ్బు కట్టమంటే అంత కడతాం బస్సులు ఇవ్వండి అని ఎండీ ఉలుకు లేదు పలుకు లేదు ఇపో మేనేజర్లు ఉలుకు లేదు పలుకు లేదు ఆర్టీసీ బస్సులు ఇవ్వటం లేదు ఎవరైనా పార్టీల మీద అభిమానంతో ప్రైవేట్ వెహికల్స్ కానీ ప్రైవేట్ బస్సు ఇస్తామంటే ఆర్టీసీ ఇవ్వకపోవడమే కాకుండా ప్రైవేట్ యాజమాన్యం మీద కూడా కేసులు పెడతామని చెప్పి ఎటువంటి వాహనాలు ఇవ్వకుండా ఈరోజు ఈ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది ఏది ఏమైనా సరే ప్రజలు డిసైడ్ అయిపోయారు ఎంత తొందరగా ఈ రాష్ట్రం నుంచి వైసీపీ పార్టీని ప్రభుత్వాన్ని బంగారాఖాతంతో కలిపితే తప్ప ఈ రాష్ట్రానికి విముక్తి కలగదని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి రేపు సభ నభూతో న భవిష్యత్తు అనే సందాగా జరగబోతుంది జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపుకి రేపు సుమారుగా ఐదు నుంచి ఆరు లక్షల మంది ప్రజలు వస్తారని చెప్పి భావించి రెండు పార్టీలు కలిసి ఈరోజు ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాం దయ ఉంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను రేపు స్వచ్ఛందంగా ఈ సభకి వచ్చి ఈ ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకతని వెళ్ళబుచ్చవలసినటువంటి అవసరం ఉంది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ ప్రభుత్వాన్ని సాగనింపడానికి ప్రతి ఒక్కరూ సహకరించి రేపు ఈ సభని జయప్రదం చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కండి చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్